Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
గతంలోనే మీకు చెప్పాం. ఎంచేతంటే ఈ స్థానిక శాసనసభ్యుడి గురించి చెప్పాలంటే ఒక ప్రెస్ మీట్లో చెప్పలేము, ఎన్నో ఎపిసోడ్స్ ఉన్నాయి, అయితే టైం లేదు. ఆయన ఏంటంటే మీ అందరికీ లాస్ట్ టైము చెప్పారు, రోటరీ క్లబ్బు అదేవిధంగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ మీటింగ్లో ఎస్విఎన్ లేక్ ప్యాలెస్లో ఒక సవాలు విసిరారు. ఆ సవాలు ఏమిటయ్యా అనేసి అంటే, నా గురించి ఎవరైనా సరే అవినీతి ఆరోపణలు రుజువు చేసినట్లయితే ఎవరైనా సరే నేను భవిష్యత్తులో నామినేషన్ వేయను, అంటే జరగనున్న ఎన్నికల్లో నామినేషన్ వేయనని చెప్పారు. నేను అప్పుడే చెప్పాను, అయ్యా తప్పకుండా మీరు ఎవరైతే అక్కడ సమావేశం ఏర్పాటు చేశారో ఆ సమావేశంలోనే నా దగ్గరున్న సాక్ష్యాధారాలతో వచ్చి రుజువు చేస్తాను, మీరు నామినేషన్ వేయడం మానేస్తారా అంటే ఆ రోజు పొరపాటున రాజీనామా చేస్తారన్నాం. రాజీనామా ఏంటి, ఆల్రెడీ ఒక విధంగా చెప్పాలంటే మాజీ కింద లెక్క, అంటే నామినేషన్ వేయడం మానేస్తారంటే దానికి ప్రతిస్పందన లేదు. అది లేదు సరి కదా, ఏదో అనకూడదు కానీ తోకల చేత ప్రెస్ మీట్లు పెట్టించడం. అయ్యా మీ సంగతి ఆలీబాబా 40 దొంగల్లో మొన్న ప్రెస్ మీట్ పెట్టినవాడు 38, 39 దొంగలు. మాకు ఆ దొంగలతో సంబంధం లేదు. ఆలీబాబా 40 దొంగల్లో గజ దొంగ అంటే రాజనాలు ఉండేవాడు మేము చిన్నప్పుడు సినిమా చూసేటప్పుడు. ఆ గజ దొంగ అయిన మీతో సంబంధం, కానీ వాళ్ళెందుకు మాకు ప్రెస్ మీట్కి వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం? అవి చిన్న తోకలు అయ్యి మా ప్రశ్నలకు సమాధానం చెప్పవలసింది ఎవరు? నిన్ను ప్రశ్నలు అడుగుతున్నా, నువ్వు చెప్పు. ఇంకా ఏదో అన్నారు అందులోన బహిరంగ సమావేశం, తప్పకుండా మేము సిద్ధంగా ఉన్నాం. నీతో కాదు, ఎవరు నువ్వు పెట్టిన వాళ్ళతో కాదు, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు రా, మేము కొన్ని ప్రశ్నలు వేస్తాం. అదే పట్టణంలో ఉండే పెద్ద మనుషులు పిలు, ప్రెస్ మీడియాని పిలు, నువ్వేమైనా మమ్మల్ని ప్రశ్నలు వేయాలంటే వెయ్యు, సమాధానం చెప్పడానికి మేము రెడీగా ఉన్నాం. మా ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి నువ్వు రెడీగా ఉన్నావా, నీకు దమ్ముందా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఎంచేతంటే ఈరోజు ఒక విధంగా చెప్పాలంటే మేము చిన్నప్పుడు ఒక సినిమా చూసాం. ఆ సినిమా ఏంటంటే శ్రీకృష్ణ పాండవీయం అని ఒక సినిమా. ఆ చాలాసార్లు చూశాను, ఎందుకంటే చాలా చిన్నప్పుడు చాలా భూములు కబ్జా చేస్తుంటే ఈయన కార్పొరేషన్ని మండల ఆఫీసులు కూడా కబ్జా చేసేస్తున్నారు.
అయితే పాపం మన కార్పొరేషన్లో కానీ మండల ఆఫీసులో కానీ అక్కడ సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులైనటువంటి కార్పొరేటర్లు కానీ, అదే మండలంకి సంబంధించి మండల అధ్యక్షులు, ఎంపీటీసీలు, సర్పంచులు, ఇక్కడ కార్పొరేషన్లో ఇంక్లూడింగ్ మేయర్తో సహా వీళ్ళందరూ కూడా అనకూడదు కానీ స్వచ్ఛమైన గాలి ఎవరు పీల్చుకోవటం లేదు. ఎందుకంటే వాళ్ళందరినీ కూడా వెంటిలేటర్లు పెట్టి వాళ్ళ మీద ఈయన ఆటలాడుతున్నాడు. ఆ ఊపిరి పీల్చుకోవడానికి వెంటిలేటర్లు పెట్టేశాడు. నేను ఓపెన్గా ఆ కౌన్సిలర్స్కి కానీ ఆ మేయర్కి కానీ ఏం చేద్దంటే ఆయన ఎప్పుడు అనేవాడు, బంగ్లాలో ప్రెస్ మీట్లా అని చెప్పి. బంగ్లాలో ప్రెస్ మీట్లా ఓకే అయ్యా, మేయర్ ఎన్నికయ్యి ఈ రోజుకు 3 సంవత్సరాలు అయింది. కనీసం ఆవిడ వ్యక్తిగతంగా ఒక్కసారైనా కార్పొరేషన్ ఛాంబర్లో ప్రెస్ మీట్ పెట్టిందా? ఆ మున్సిపాలిటీ తాలూకా అభివృద్ధి కానీ ఏమైనా సరే ఆవిడ నోటితో చెప్పిందా? ఆవిడకి ఆవిడ మున్సిపాలిటీ కార్పొరేషన్ గురించి చెప్పడానికే ఆవిడకి స్వేచ్ఛ లేదు. ఏం చేద్దంటే అక్కడ వెంటిలేటర్ ఉంది, తీసేస్తే ఊపిరి ఆగిపోతుంది. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, మంచి పరిచితుడు, మీ అందరికీ స్నేహితుడు, ఇప్పుడు ప్రజెంట్ మండలాధ్యక్షుడు ఎవరు మన సారిక మామిడి అప్పలనాయుడు. ఆయన అయితే నిజంగా నేను మెచ్చుకునేవాడిని. ఆయన సర్పంచుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా అధ్యక్షుడిగా ఉండేటప్పుడు చాలా ఫ్రీగా ప్రెస్ మీట్లు పెట్టి ఒక పోరాటం చేస్తుండేవాడు. కానీ ఇప్పుడు మండల ప్రెసిడెంట్ అయిన తర్వాత పాప మండలాభివృద్ధి గురించి ఎప్పుడైనా మండలాఫీసులో ఒక ప్రెస్ మీట్ ఆయన స్వస్థగా పెట్టాడా అంటే వీళ్ళందరినీ వెంటిలేటర్ మీద ఉంచేశారు. నేను ఒక పిలుపునిస్తున్నాను వాళ్ళందరినీ మంచి కోరి, అయ్యా దయచేసి 3 సంవత్సరాలు గడిచిపోయింది, రేపు రాబోయేది ఇక్కడ అతిథి మేడం శాసనసభ్యురాలుగా గెలవడం ఖాయం, తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రంలో రావడం ఖాయం. అవి వచ్చినట్టయితే తప్పకుండా మీ వెంటిలేటర్లు తొలగించి మీరు స్వేచ్ఛగా గాలి పీల్చుకునేటట్టు ఇక్కడ ప్రజాప్రతినిధులు చేస్తారని మీ అందరికీ కూడా మాటిస్తాను.
మా నాయకుల గురించి ఏవేవో అవాకులు చవాకులు మాట్లాడారు. ఆయనకి ఈ సందర్భంగా ఇదే చెప్తున్నాం. ఇప్పుడు తమ్ముళ్ళు చెప్పినట్టుగా రాజకీయాలు హుందాగా జరగాలి తప్పించి ఎవరి మీద కక్ష తీర్చుకునే పరిస్థితి అయితే ఉండకూడదు. ఆలీబాబా 40 దొంగల స్టోరీ ఒకటి ఆయన చెప్పున్నారు.
అలీబాబా అన్నవాడు హీరో. ఆ పాత్రని ఎన్టీ రామారావు గారు యాక్ట్ చేశారు. అలాంటి మహానాయకుడితో మా నాయకుడిని పోల్చడం నిజంగా మేము చాలా సంతోషపడుతున్నాం. ఇకపోతే గజ దొంగలు అన్నారు. ఆ గజ దొంగలను తయారు చేసిందే మీరు. మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటే, మీరు ఆ ఫ్లాష్ బ్యాక్కి వెళ్తే ఆ విషయాలు మీకు తెలుస్తాయి. మీరు ఏదో అవాకులు చవాకులు పేలిస్తే ప్రజలు ఎవరు ఇక్కడ నమ్మరు. ఏదైనా వీధుల్లో డెవలప్మెంట్ కోరుకోవాలి, డెవలప్మెంట్ జరగకపోతే విమర్శించాలి. అంతేగాని వీధులకి సమాజానికి ఏ సాయం చేయకుండా, ఏవి మాటలు ఏవి ఇచ్చేయకుండా మా నాయకుల మీద అసత్య ప్రసారం చేస్తే ఇది క్షమించరాని తప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గతంలో అర్బన్ బ్యాంక్ విషయంలో నగర బహిష్కారం ఒకటి జరిగింది ఆయనకి. అది నగర బహిష్కారం అనేది ఎలాంటి వారికి చేస్తారో ప్రజలందరికీ తెలుసు. కాబట్టి మీరు మాట్లాడే ముందు ఇలాంటివన్నీ ఆత్మ పరిశీలన చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
నేను సమాధానం చెప్పవలసిన వ్యక్తి అయితే ఆయన కాదు. ఈయన ఏవైతే లేవనెత్తారో అంశాలు ఇవన్నీ కూడా అవి జరిగినప్పుడే ఆయన ప్రజల్లోకి తీసుకెళ్ళి చట్టం దృష్టిలో తీసుకెళ్ళి ప్రశ్నించినట్లయితే ఆయన మాటల్లో విశ్వసనీయతని అందరూ గౌరవించేవారు. ఇంతవరకు ఊరుకొని ఎన్నికల టైంలో ఏవేవో అవాకులు చవాకులు చెప్తూ తన పబ్బం గడుపుకోవడానికి పార్టీల దగ్గర వాళ్ళిచ్చే ప్యాకేజీల కోసం ఆయన చెప్తున్న మాటల్ని ప్రజలు నమ్మరనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. అర్బన్ బ్యాంక్ విషయంలో ఈయన ఎటువంటి డమ్మీ మీటింగ్లు పెట్టారు, ఎటువంటి డమ్మీ మీటింగుల్లో ఎన్ని అకృత్యాలు చేశారు ఆయనకు తెలియదా అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇతర సంస్థలలో కూడా ఆయన ఏదైతే పరిపాలన కొనసాగించారో అర్బన్ బ్యాంక్ చైర్మన్గా ఉన్నప్పుడు అలాగే జరుగుతుందని భావించి మాట్లాడడం అనేది చాలా తప్పుడు విషయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే సంచయిత గజపతిరాజు గారిని మాన్సస్ చైర్మన్గా అయిన తర్వాత మళ్ళీ అశోక్ గారే చైర్మన్ అయ్యారు. వేల ఎకరాల మాన్సస్ భూముల్ని కబ్జా చేశారనే ఒక ఓపెన్గా ఒక మాట అన్నారు. మరి అప్పుడు నుంచి అశోక్ గజపతిరాజు గారు యాజ్ ఏ చైర్మన్గా ఏం చేస్తున్నట్లు? ఏం చట్టం లేదా? వాళ్ళ భూములు అంత అన్యాక్రాంతం అయిపోతే అడగవలసిన బాధ్యత వారికి లేదా? వీళ్ళందరి తరపున ఒకరితో పుచ్చుకొని ఈయనకేమైనా బాధ్యత అప్పచెప్పారా? నిజంగా అటువంటివి అకృత్యాలు కానీ భూముల విషయంలో, మాన్సస్ భూముల విషయంలో జరిగినట్లయితే మాన్సస్ అది ఒక్కరి సంస్థ ఏం కాదు కదా, వాళ్ళెవరు ఊరుకోరు కదా, లేదంటే ఈ మీడియా ఊరుకోదు కదా. ఈయనకొక్కరికైనా కళ్ళు ఉన్నాయి, ఈయన ప్రభుత్వ భూములకి మాన్సస్ భూములకి కస్టోడియన్గా ఉన్నారు. ఇవన్నీ కూడా ఒక తప్పుడు మాటలు తప్పించి ఏ ఒక్క దాంట్లో నిజం కానీ ఏ ఒక్క దాంట్లో ఒక సహేతుకమైనటువంటి విమర్శ కానీ లేదు. కావాలనే ఎలక్షన్ కాలంలో ఎమ్మెల్యే గారిని ఇబ్బంది పెట్టడానికి చేస్తున్న కార్యాచరణ తప్ప అంతకు మించి ఇందులో ఎటువంటిది లేదనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఇప్పుడు మమ్మల్ని అందరినీ తోకల కింద ఆయన చెప్పారు, తప్పేం లేదు. ఒకప్పుడు మేము అతను అభిమానించే వ్యక్తులుగా మేము చెప్తున్నాం, ముందు నీలో ఏవైతే లోపాలు ఉన్నాయో, నువ్వు ఏ రకంగా వ్యవహరిస్తున్నావో వాటిని ముందు సంస్కరించుకో. నీలో లోపాలను వదిలేసి నీకున్న ఎన్నైతే నీకున్న మచ్చలు ఉన్నాయో అవేవి చూడకుండా ఎదుటివారి మచ్చలు ఎత్తి చూపడం అనేది చాలా పొరపాటు. రెండోది, మేము తోకలమైనా మన ప్రాంతానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చాం. నువ్వు సీనియర్ అంటావు, పెద్ద స్థాయి నాయకుడు అంటావు, ఏం చేసావో ఒక్కసారి బయటకు వచ్చి చెప్పగలవా? ఈ ప్రాంతానికి ఇది నేను చేశానని చెప్పగలవా? మేము తక్కువ టైంలోనే మా పదవీ కాలం 3 సంవత్సరాల్లోనే మేమెన్నో అభివృద్ధి కార్యక్రమాలు నువ్వు చెప్పిన వీరభద్ర సంఘ తోకలమైన మేమే చేయగలిగాం. నీ కనీసం ఆ తోక చివరన వెంట్రుక విలువ కూడా లేదు, ఇది గుర్తుంచుకోవాలి. కారణం ఏంటంటే మాట్లాడటం చాలా తేలిక, ఆ మాటకు నిలబడడం, ఆ మాటకు కట్టుబడి వ్యవహారం చేయడం అనేది చాలా కష్టం, ఓపిక ఉంటే కానీ జరగదు. నీకెక్కడదా ఓపిక? ఏ రోజు నువ్వు రాజకీయాలు ప్రజలతో చేసావు? ఏ రోజు నువ్వు రాజకీయాలు నిజాయితీగా చేసావు? ఒక అడ్డదారిలో ఎన్నికైన ఒక పదవి తప్ప ఇంకే పదవి నీకుంది? ప్రజాక్షేత్రంలోకి వచ్చి ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఇన్ని లోపాలు నీళ్ళు ఉంచుకొని ఎంత నేర చరిత్ర కానీ, ఎంత పద్ధతి లేని జీవన విధానం కానీ, ఒక కుటుంబానికి న్యాయం చేసావా? నిన్ను నమ్మి పెట్టుబడులు పెట్టిన వాళ్ళకి న్యాయం చేసావా? ఏ రకంగా నీది నిజాయితీతో కూడిన జీవన విధానం నువ్వేమో ఈరోజు వేలెత్తి చూపిస్తున్నావు మాకైతే అర్థం కావట్లేదు. మాట్లాడితే ఏవో గ్రంథాలు సంచులు వేసుకొని తిరుగుతావు. నిజంగా నువ్వు ప్రజల్లో ఉండి ప్రజా జీవితంలో ప్రజలతో మమేకమై ఉన్న వ్యక్తి అయితే ప్రజాక్షేత్రంలో రా, ప్రజాక్షేత్రంలోకి వచ్చి పోటీ చేయి. పోటీ చేసి అప్పుడు ప్రశ్నించు, దానికి ఒక విలువ ఉంటుంది. మళ్ళీ ఎవరు పంచనో చేరడం, వాళ్ళకేమో నీకున్న ఈ మెటీరియల్ అంతా అమ్ముకోవడం, వాళ్ళు ఇచ్చేదాంతో ఎలక్షన్ ముందు ప్రతిసారి ఇలాంటి మీటింగ్లు పెట్టడం, ఇది ఎవరికి భావ్యం కాదు, ఇది మంచిది కాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఇటువంటి ప్రెస్ మీట్ల ద్వారా ఇలాంటివన్నీ కానీ మాట్లాడినట్లయితే ఇంకా మొత్తం ఏటేటి ఉన్నాయో అన్నీ కూడా విడమర్చి చెప్పవలసిన పరిస్థితి వస్తుందని ఈ మీడియా ద్వారా నీకు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం.